ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఒక దేవుని దూషించుట, ఒక దేవుని దూషించుట, ఒక దేవుని సేవలందు, ఒక దేవుని సేవలందు ఒదిగొది గుండన్ ఒక మనిషిని ద్వేషించుట, ఒక మనిషిని ద్వేషించుట ఇకపై నను సాగనీకు, ఇకపై నను సాగనీకు ఈశా మహేశా. భావం: ఒక దేవుడిని దూషించడం, మరొక దేవుడి సేవలో లీనం కావడం, ఒక మనిషిని ద్వేషించడం ఇకపై ఎట్టి పరిస్థితుల్లో జరగటానికి వీలు లేదు. మహేశ్వర ఓం శ్రీ శివోహం.
जय काल महाकाल विकराल शंभो, जीवन हो या मृत्यु दोनों ही तुम हो। जन्मों जन्मांतर की लड़ियां ये कड़ियां, हर योनि हर जीवन रखवा।
हे कृष्ण, तेरे होंठ मधुर है, मुख भी मधुर, तेरे नयन मधुर, मुस्कान मधुर, हृदय।
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.